హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Rojavenkatesh. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన మిత్రులందరికీ షేర్ చేయండి. ఈరోజు బతుకమ్మ పండుగ ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. మనము 9 రోజులు బతుకమ్మను పేర్చుకుంటాము. ఫస్ట్ మొదటి రోజు బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, అటుకులు బెల్లాన్ని ఫలహారంగా తీసుకెళ్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు ఫలహారంగా తీసుకెళ్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, పాలు బెల్లం నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఉప్పుడు బియ్యంను అట్లుగా చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ, అర్రెమంటారు. ఈరోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు, ఎలాంటి నైవేద్యం పెట్టరు. ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, సకినాల పిండిని వేపకాయల రూపంలో చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ, ఈరోజు నువ్వులు వెన్న బెల్లం కలిపి ఫలహారంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, అన్ని రకాల ఫలహారాలు చేసి నైవేద్యంగా పెడతారు. పులిహోర, మామిడికాయ పెరుగన్నం కూడా తొమ్మిది రోజు పెడతారు. ఈ బతుకమ్మను అన్ని రకాల పూలతో పేరుస్తారు కాబట్టి నీళ్ళలో వేసినా కానీ ఈ పూల ఔషధ గుణాలు నీటిలో కలిసి నీటిని కలుషితం కాకుండా చేస్తాయి. ఈ ప్రకృతిని, పూలను ఆరాధించే బతుకమ్మగా మనం కొలుచుకుంటాము. Thank you for watching.